విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. ఇప్పుడు ఏప్రిల్ మాస ఫలితాలు నేను చెప్పబోతున్నాను. ఈ ఏప్రిల్ నెలలో ఎవరికి ఏ రాశుల వారికి ఎలాగున్నది, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, వారు ఏ దేవుణ్ణి పూజించాలి, వారికి ఎంత మంచి జరుగుతుంది అనేటటువంటిది ఈ ఏప్రిల్ మాస ఫలితాల్లో చెప్పబోతున్నాను. ఇది తెలుగు మాసం అయితే చైత్ర మాసం అవుతుంది. ఏప్రిల్ మాస ఫలితాలు చెప్పడానికి ముందు మార్చి 30వ తారీఖు ఆదివారం నాడు 30/3/2025 రోజున మనకి ఉగాది వచ్చింది. తెలుగు సంవత్సరాది మన తెలుగు వారందరికీ కూడా నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సరానికి, ఈ ఉగాదికి ఈ సంవత్సరం పేరు విశ్వవసు. విశ్వవసు అంటే విశ్వాసం అని అర్థమవుతుంది. ఈ ఈ ఈ నూతన సంవత్సరంలో అందరికీ చాలా బాగుంటుంది. ఆదాయం వృద్ధి అవుతుంది. గురువు అన్ని రాశుల వారికి కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. అట్లాగే అన్ని రాశుల వారికి కూడా చాలా బాగుంటుంది. దైవానుగ్రహం బాగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సంవత్సరం అందరికీ, విద్యార్థులకి, వ్యవసాయదారులకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి, అన్ని రకాల వాళ్ళకి, చేతి వృత్తుల వాళ్ళకి, ఈ ఇంట్లోనే ఉండేటటువంటి వాళ్ళకి, అందరికీ, పెద్దలకి, పిల్లలకి, అందరికీ కూడా ఈ విశ్వవసు నామం చాలా సంవత్సరం చాలా బాగుంటుంది. అందువల్ల ఈ సంవత్సరం అందరూ సుఖంగా సంతోషంగా ఉంటామని చెప్పవచ్చు. సకాలంలో వర్షాలు కురుస్తాయి, నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్రస్తుతం ఇబ్బంది ఉంది చాలా చోట్ల, కానీ అది తగ్గిపోతుంది. మంచి వర్షాలు పడడం వల్ల వచ్చే సంవత్సరానికి మనకి బాగుంటుంది. అయితే ఇది ఈ చైత్రశుద్ధ పాడ్యమి 30/3/2025 అయింది తెలుగు సంవత్సరాది. ఈ ఏప్రిల్ నెలలో ఇంక వచ్చే పండుగలు ఏంటి అంటే ముఖ్యంగా ఉగాది మొదలు నుంచి వసంత నవరాత్రులు ప్రారంభం. అమ్మవారి నవరాత్రులు 4 రకాలుగా ఉంటాయి. అందులో ఈ వసంత నవరాత్రులు ఇప్పుడు ఈ ఏప్రిల్ నుంచి శ్రీరామనవమి వరకు అమ్మవారి లలిత అమ్మవారికి వసంత నవరాత్రులు చేస్తాము.
చైత్రశుద్ధ పాడ్యమి నుండి చైత్రశుద్ధ నవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రుల్లో లలితా అమ్మవారిని, అదే లలిత, దుర్గా, ఎవరైనా రాజరాజేశ్వరి, అన్నపూర్ణ ఎవరైనా సరే ఈ అమ్మవారి నవరాత్రులు పూజించాలి. మనకి దేవి నవరాత్రులు ఎంత ముఖ్యమో ఈ వసంత నవరాత్రులు కూడా అంత విశేషంగా మనం పూజ చేయాలి, అమ్మవారి పూజ. ఇక ఈ ఏప్రిల్ నెలలో ఇంకొక పండుగ ఏంటంటే 3/4/2025 స్కంద షష్ఠి, అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. సో అందరూ సుబ్రహ్మణ్యేశ్వర పిల్లల కోసం కావాలనుకుంటున్న వారు, ధైర్య సాహసాలు కావాలనుకుంటున్నారు, ఎవరికైనా కుజగ్రహ అనుగ్రహం సరిగా లేదని అనుకుంటున్న వాళ్ళు, వీళ్ళందరూ ఈ స్కంద షష్ఠి నాడు పూజ చేయడం చాలా ఉత్తమం. ఇక 16/4/2025 సంకష్టహర చతుర్థి, అంటే మనకి గణపతి పూజ ఈ రోజు విశేషంగా చేస్తారు. ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం 6 గంటలకి వినాయకుడు పూజ చేసి చంద్రుణ్ణి చూసి భోజనం చేయాలి. ఇది సంకష్టహర చతుర్థి. మనకు కావాలన్న తీరని కోరికలు ఏమున్నా, ఏ రకమైన కోరికైనా సరే తీరుతుంది. ఈ గణపతికి గరికతో పూజ చేయడం ఈ రోజు విశేషం. ఈ స్కంద షష్ఠి, సంకష్టహర చతుర్థి మీనరాశి వాళ్ళు, రేవతి నక్షత్రం వాళ్ళు, వారి వారి జాతకం ప్రకారం రేవతి నక్షత్రం వాళ్ళు ఈ సంకష్టహర చతుర్థి తప్పకుండా చేయాలి. అందువల్ల ఇవి మనకి ఈ మాసంలో ఉన్నటువంటి పండుగలు. తదుపరి కన్యా రాశి. ద్వాదశ రాశుల్లో కన్యా రాశి ఆరో రాశి. ఈ రాశ్యాధిపతి బుధుడు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం మీనంలో స్థితి పొంది ఉన్నారు. అట్లాగే కన్యా రాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. అంటే వీరికి ఆదాయం బాగానే ఉంటుంది, ఖర్చు తక్కువే ఉంటుంది. ఇంకా అవమానాలు ఎంత వస్తాయో అంతమంది చేత వీళ్ళు పూజించబడతారు. అందువల్ల ఈ రాశి వారికి చాలా కలిసి వచ్చే కాలం అని చెప్పవచ్చు. ఎందువల్లంటే వీరికి ఏడవ ఇంట్లో 6 గ్రహాలు స్థితి పొంది ఉన్నారు ఉగాది రోజు నాటికి. అంటే ఆల్రెడీ ఇప్పుడు అక్కడ శుక్రుడు ఉన్నారు, రాహు ఉన్నారు, రవి ఉన్నారు, బుధుడు ఉన్నారు. ఇప్పుడు ఈ కుంభరాశి నుంచి శని మీనరాశికి ఉగాది రోజున వెళ్తారు. అట్లాగే చంద్రుడు గోచార రీత్యా చంద్రుడు కూడా మీన రాశిలోకి వస్తారు. అందువల్ల ఈ కన్యా రాశి వారికి ఈ 6 గ్రహాల దృష్టి కన్యా రాశి మీద పడుతూ ఉంటుంది ఇప్పుడు.
ఉగాది నుంచి. చంద్రుడు మారాక ఇంకా 5 గ్రహాల దృష్టి కన్యారాశి వాళ్ళ మీద ఉంటుంది. అందువల్ల ఈ రాశి వాళ్ళకి బాగానే కలిసి వచ్చే కాలం అనే చెప్పవచ్చు. ఆర్థికంగా కూడా చాలా బాగుంటుంది, మంచి ఆదాయం వస్తుంది. ఏ రకంగా మీకు ఎన్ని రకాల ఆదాయాలకు మీరు ప్లాన్ చేసుకుంటున్నారో అన్ని రకాల ఆదాయాలు ఈ రాశి వాళ్ళకి బాగానే వస్తాయి. ఇంకా పరిస్థితులు కూడా వీళ్ళ చేతుల్లోనే ఉంటాయి. వీళ్ళు ఎలాగా ఎటువంటి పరిస్థితుల్లో అయినా వీళ్ళు నెగ్గుకు రాగలిగే ధైర్య సాహసాలు ఈ రాశి వాళ్ళకి ఉంటాయి. ఆత్మవిశ్వాసం చాలా బాగుంటుంది, మంచి జీవితం ఉంటుంది, ఈ కుటుంబ జీవితం బాగుంటుంది, వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా వ్యాపారానికి సంబంధించిన లేదా ఉద్యోగంలో ఆఫీస్కి సంబంధించిన అన్ని రకాల వ్యక్తులది వీళ్ళకి మంచి కోఆపరేషన్ ఉంటుంది. వీళ్ళకి సన్నిహితంగా ఉండి వీళ్ళకి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వీళ్ళు పేరు ప్రతిష్టలు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు ఈ మాసంలో. వీరు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది ఈ రాశి వారికి ఈ మాసం అంతాను. సంఘంలో మంచి గౌరవం దొరుకుతుంది. వీళ్ళు చేసే పనుల వల్ల, వీళ్ళ ప్రవర్తన వల్ల వీళ్ళకి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. వీళ్ళని అందరూ గౌరవంగా చూస్తారు. అట్లాగే వీళ్ళు వినోదయాత్రలు, విహారయాత్రలు కూడా వెళ్ళే అవకాశం చాలా బాగా ఉంటుంది. అందువల్ల వీళ్ళకి ఈ మాసం అంతా కూడా చాలా సుఖంగా, సంతోషంగా, విలాసవంతంగా గడుపుతారని చెప్పవచ్చు. కొద్దిగా కుటుంబంలో అనారోగ్యం వచ్చే అనారోగ్యం ఉండే అవకాశాలు ఉన్నాయి. అది కొంచెం ముందుగా జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. కొంతమందికి అంటే అన్ని రాసుల వాళ్ళకే కాకుండా కొన్ని గ్రహాలు అనుకూలంగా లేని కొంతమందికి మాత్రం ఉద్యోగంలో ఇబ్బందులు అనేవి ఉంటాయి. ఆ ఇబ్బందుల్ని వీళ్ళు చాకచక్యంగా ఆత్మస్థైర్యంతో ఎదుర్కోగలుగుతారు. అందువల్ల ఇబ్బంది వచ్చిందని దాని మీద మనసు పెట్టుకుని బెంగపడిపోకుండా ఆ ఇబ్బందిని ఎలా అధిగమించాలా అనేటటువంటి ఆలోచన చేయడం ఈ రాశి వారికి చాలా అవసరం. ఈ రాశి వారికి మనం మొత్తం మనకి 9 గ్రహాల్లోనూ 4 గ్రహాలు ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలో ఉంటాయి. మిగతా గ్రహాలు ఒక రవి అయితే 15 రోజుల్లోనూ, బుధుడు అయితే 30 రోజుల్లోనూ, చంద్రుడైతే 2 రోజుల్లోనూ ఇట్లా వెళ్ళిపోతారు. అయితే 4 గ్రహాలు మాత్రం కనీసంలో కనీసం ఒక సంవత్సరం ఉంటాయి. అవి ఏంటంటే రవి ఏ రాశిలో ఉన్నా ఒక సంవత్సరం ఉంటారు. అదేవిధంగా శని భగవానుడు 2.5 సంవత్సరాలు ఉంటారు. రాహుకేతువులు మీ సంవత్సరం పైనే ఉంటారు. అందువల్ల ఈ రాశులు ఈ 4 గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలే జాతకుని మీద కొంచెం ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తాయి. గురువు ఈ రాశి వారికి తామ్రమూర్తిగాను, రాహువు సువర్ణమూర్తిగాను, కేతువు లోహమూర్తిగాను ఉన్నారు. శని గురువు ఇద్దరు తామ్రమూర్తిగా ఉన్నారు. సువర్ణమూర్తి అంటే ఆ గ్రహం ఇచ్చేటటువంటి ఫలితాలు చాలా బాగా ఉంటాయి. ఆ గ్రహం వల్ల వీళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా రజతమూర్తి అయిన ఉన్న గ్రహం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. తామ్రమూర్తిగా ఉన్న గ్రహం మంచి ఫలితాలు ఇచ్చినా ఇవ్వకపోయినా చెడు ఫలితాలు మాత్రం ఇవ్వదు. లోహమూర్తిగా ఉన్న గ్రహం వల్ల వచ్చేటటువంటి మాత్రం వీరికి జాతకుడికి ఇబ్బందులు కలుగుతాయి. ఈ రాశి వారికి గురువు తామ్రమూర్తి, శని గురువు తామ్రమూర్తి కనుక వాళ్ళ వల్ల వీళ్ళకి ఇబ్బందులు ఉండవు. రాహువు సువర్ణమూర్తి కనుక రాహు వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడు. కేతువు లోహమూర్తి కనుక కేతు వల్ల ఈ రాశి వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అదే కాక ప్రస్తుతానికి కేతువు కూడా కన్యా రాశిలోనే స్థితి పొంది ఉన్నాడు కనుక, లగ్నంలో కేతు ఉన్నారు కనుక వీరికి కేతువు ఇచ్చేటటువంటి ఫలితాలు కొంచెం కష్టంగా ఉంటాయి కనుక వీరు ముఖ్యంగా కేతు జపం చేసుకోవాలి. అదేవిధంగా గణపతిని విశేషంగా పూజ చేయాలి. సంకష్టహర చతుర్థి 16వ తారీఖు అయింది ఏప్రిల్. ఆ రోజు గణపతికి విశేషమైన పూజ చేయించడము, అభిషేకాలు చేయించడము, వీలైతే ఓపికంటే ఉపవాసం ఉండి రాత్రి పూజ చేసుకుని చంద్రుని చూసి భోజనం చేయడము ఈ రాశి వారికి చాలా మంచి చేస్తుందని చెప్పవచ్చు. శని గురువులకి అభిషేకం, తామ్రమూర్తి కనుక శని గురువుల నుంచి మంచి ఫలితాలు పొందాలి అని అంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. అదేవిధంగా ఆంజనేయ హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడము, దత్తాత్రేయుడి దర్శనం చేసుకోవడము చాలా ముఖ్యము. అంతేకాకుండా హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేయడము, 11 ప్రదక్షిణాలు చేయడము ఈ రాశి వారికి చెప్పదగినటువంటి పరిహారాలు.